హాయ్ ఫ్రెండ్స్, పుదీనా కొత్తిమీర chutney ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దీనికోసం ఫ్రెష్గా పండించిన పుదీనా కొత్తిమీర ఆకులను అయితే తుంచి రెడీగా పెట్టుకోండి. పుదీనాలో నుంచి ఆకులు మాత్రం తీసుకోండి. కొత్తిమీరలో అయితే లేత కాడలు కూడా తీసుకోవచ్చు. వీటిని అయితే బాగా కడిగేసి రెడీగా పెట్టుకోండి. ఆ తర్వాత ఒక పెనం పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ వేసి కందిపప్పుని బాగా వేయించుకొని తీసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసి కందిపప్పుని బాగా వేయించుకోవాలి. ఆ తర్వాత అదే కడాయిలో కొంచెం ఉద్దిపప్పును కూడా వేయించి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఎండుమిర్చిని కూడా బాగా వేయించి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తర్వాత కడాయిలో కొంచెంగా ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక అందులోకి మనం ఆల్రెడీ ఒలిచిపెట్టుకున్న పుదీనా కొత్తిమీరని వేసుకొని బాగా వేయించుకోవాలి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లిని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా బాగా ఫ్రై చేసుకున్నాక చల్లారనివ్వాలి. మీడియం టు లో హీట్ మధ్యలోకి అడ్జస్ట్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. పుదీనా కొత్తిమీర ఇదంతా బాగా వేగాక కొంచెం సేపు చల్లారనివ్వాలి. కొంచెం చింతపండును కూడా నానబెట్టుకోవాలి. కొంచెం చింతపండునైతే నానబెట్టుకొని ఇందులోకి వేసుకోవాలి. కొంచెం సేపు ఫ్రై చేశారంటే చింతపండులోని పచ్చివాసన కూడా పోతుందన్నమాట. ఇదంతా బాగా చల్లారాక మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని వేయించుకున్నారంటే బాగా వేగిపోతుందన్నమాట. పుదీనా కొత్తిమీర మొత్తం బాగా వేగిపోతుంది. పచ్చివాసన రాకోకుండా బాగా ఫ్రై అయితేనే బాగుంటుందన్నమాట. ఇవంతా బాగా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆ తర్వాత అయితే బాగా చల్లారి పెట్టి మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. చింతపండును కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నారంటే చింతపండులోని పచ్చివాసన కూడా రాకోకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే ఇవన్నీ బాగా చల్లారాక మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలి. మిక్సీ జార్లోకి అయితే తీసుకొని తగినంత ఉప్పును కూడా వేసుకొని మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్న ఈ ఆకులన్నింటినీ కూడా వేసుకొని తగినంత రాళ్ళు ఉప్పునైతే వేసుకోండి. సాల్ట్ బదులు రాళ్ళు ఉప్పు యూజ్ చేస్తే వెయిట్ లాస్ కూడా అవుతారనమాట. ఇవన్నీ మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. అంతే, హెల్దీ అండ్ టేస్టీ కొత్తిమీర పుదీనా chutney రెడీ అయిపోయిందనమాట. ఇది దోశతో బాగుంటుంది, రైస్తో కూడా బాగుంటుంది. పుదీనాలో విటమిన్ సి అధికంగా ఉంటుంది. తినడం వల్ల ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది. కొత్తిమీరలో యాంటీ ఆక్సిడెంట్స్ కూడా అధికంగా ఉంటాయి. పుదీనా కొత్తిమీర తినడం వల్ల డీటాక్సిఫికేషన్ కూడా జరుగుతుంది. మన బాడీలోని టాక్సిన్స్ ని బయటకు పంపించేసి కిడ్నీ ఫంక్షన్ కూడా మెరుగుపరుస్తుంది. Thank you for watching my video.